ఇది ఖచ్చితంగా హత్యనండి. ఎందుకని అంటా ఉన్నానంటే, ఈ ఫోటో మీరు ఒకసారి చూస్తే, ఈ ఫోటో 2023లో ప్రవీణ్ పగడాల గారు సిగ్నల్ జంప్ కొడితే ఫైన్ పడ్డ ఫోటో ఇది.
సరే హత్య అని చెప్తున్నారు కదా మీరు.
ఆయన అదే బుల్లెట్ వాడుతూ ఉన్నారు. మీరు ఒక్కసారి చూడండి, ప్రజలకు కూడా ఇది క్లియర్ గా చూపెట్టాలి. ఇది ఎందుకు అనుమానాలు ఉన్నాయంటే, ఇప్పుడు ఆయన నడుపుతున్న బుల్లెట్ చూడండి, ఇలా ఉన్నాడు. అంటే చిన్న చేతులు ఉన్నటువంటి స్ట్రైట్ గానే వస్తాయి. ఓకే, ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇదే చేతుల్ని నేను ఇదిగోండి సీసీటీవీలో చూపెడతాను. ఎలా ఉన్నాయి చేతులు? వంగి ఉన్నాయి, అంటే పొడుగు చేతులు.
అంటే ప్రతి మనిషి ప్రతి మనిషి అన్ని సందర్భాల్లో ఒకటేలాగా బైక్ అయితే డ్రైవ్ చేయరు కదా.
చేతులు పొడవు అవుతాయా?
అక్కడ మీరు చూసుకున్నట్లయితే 11:20 అవుతుంది సమయం, అవునా?
ఆహా, ఓకే ఓకే
మంచు కురుస్తుండొచ్చు, ఆ మంచు దెబ్బకి చలి అయితే ఉండొచ్చు, ఆయన జాకెట్ ధరించున్నారు, అవునా?
ఓకే ఓకే. నేను అందుకే చెప్తా ఉన్నాను,
అంటే నార్మల్గా మీరు ఇప్పుడు ఎండలో డ్రైవింగ్ చేసే పరిస్థితి పొజిషను, అలాగే మీరు నైట్ టైంలో డ్రైవింగ్ చేసేటువంటి పొజిషను అలాగే ఉండాలంటే ఎలా కుదిరిద్ది?
విజయవాడ అండి, విజయవాడ. నేను విజయవాడకు సంబంధించిన వ్యక్తినే.
ఇప్పుడు మీరు ట్రాఫిక్లో మీరు డ్రైవింగ్ చేసే విధానం ఒకలా ఉంటుంది, మీరు హైవే మీద డ్రైవింగ్ చేసేటువంటి విధానం ఒకలా ఉంటుందా కదా?
విజయవాడలో రాత్రి 2 లేదు నైట్ 2 గంటలకు కూడా చెమటలు చెమటలు.
మీరు ఇప్పుడు మీరు ట్రాఫిక్లో ఒకటే స్పీడ్ వెళ్తారా?
చలికాలం కాదు ఇది, ఎండాకాలం, మార్చు. మీరు మర్చిపోతున్నారు. విజయవాడ ఎంత హీటుగా ఉంటుందంటే ఘోరంగా ఉంటుంది హీటు, చలికాలం కాదు అక్కడ.
నైట్ టైం అలా ఉండదు కదా.
వినండి, నైట్ నేను ఉంటాను కదా, I stay in Vijayawada. నేను ఎవ్రీ వీక్ అక్కడికి వెళ్ళొస్తూ ఉంటాను. ఇంత ఘోరంగా అంటే తడిసిపోతాం మొత్తం, నైట్ ముద్ద ముద్ద అయిపోతాం, నైట్ కూడా ముద్ద ముద్ద అయిపోతాం. Vijayawada is very heat. అయితే మీరు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, let me complete అండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే చేతులు
తడిసి ముద్దయ్యేటువంటి పరిస్థితి అక్కడ ఉంటే జాకెట్ ఎందుకు ధరిస్తారు?
అది జాకెట్ కాదండి, జనరల్గా ఆయన వేసుకున్న ఒకటి షర్ట్, అది జాకెట్ కాదు, అది చలికి వేసుకున్న జాకెట్ కాదు. నేను అది కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఇక్కడ చేతులు చూస్తూ ఉంటే ఇక్కడ ఫోటోలో ఏమో ఈయన చేతులు పొట్టిగా ఉన్నాయి, స్ట్రైట్గా హ్యాండిల్ స్ట్రైట్గా కనబడుతుంది. ఇక్కడ చూస్తూ ఉంటే ఏమో అదే బుల్లెట్లో చేతులు ఫోల్డ్ అయి ఉన్నాయి, అంటే ఇది పొడుగు చేతులు రాని అనుమానాలకు నేను చెప్తా ఉన్నా, పొడుగు చేతులు రాబోయి, అందుకే పొడుగు చేతులకి ఆబ్వియస్లీ ఇది ఫోల్డ్ వస్తుంది. రెండవది, ఈ చేయి మీరు చూస్తే ఇక్కడ మీకు బల్జ్ అయినట్టు కనబడతా ఉంది, అంటే ఆర్మ్స్ ఉన్నట్టుగా కనబడతా ఉన్నది. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. మూడోది మనం చూస్తూ ఉంటే షోల్డర్ ఇట్లా వెనకాల లేచినట్టు ఉంది. నాలుగోది చూస్తుంటే చెస్ట్ కనబడతా ఉంది, దాంతో పొట్ట కనబడతా ఉంది. ఓకే, ఇవి మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈయన ఫోటో నేను సేమ్ ఆ రోజు పొద్దున ఆయన బయలుదేరే ముందు అంట ఈ ఫోటో నాకు వచ్చింది.
సరే, వాటన్నిటికీ మనం తర్వాత మాట్లాడుకుందాం.
ఆయన బయలుదేరే ముందు ఇదే సేమ్ షర్ట్ కదా, ఆయన బయలుదేరే ముందు ఒక వీడియో రిలీజ్ అయింది. ఇందులో మీరు చూడండి, హ్యాండ్ ఫోల్డ్ చేసి ఉన్నాడు, హ్యాండ్ ఇలా ఉన్నాడు. ఎక్కడైనా బల్జ్ కనబడుతుందా? చెస్ట్ కనబడుతుందా? ఎక్కడైనా పొట్ట కనబడుతుందా? ఎక్కడైనా షోల్డర్స్ బల్జ్ అయినట్టు కనబడతా ఉందా? ఎలా కనబడుతున్నా మనిషి చాలా సన్నగా కనబడుతున్నాడు, పక్కనే ఉన్నాడు.
నించున్న పొజిషన్కి బండి డ్రైవ్ చేసేటువంటి పొజిషన్కి మీరు కంపారిజన్ ఎలా చేస్తారండి?
లేదు చూడండి, ఇంకోటి అందుకే అండి ఇదే అనుమానాలు నేను చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఈ కాలు చూడండి, ఆయన కాలు చూస్తే మనకి ఏం అర్థమవుతుంది? పొట్టి మనిషి అని చెప్పి అర్థమవుతుంది. ఆ బుల్లెట్ మీద కూర్చుంటే కాలు ఇట్లా ఇట్లా స్ట్రైట్గా ఉన్నాయి. ఇప్పుడు నేను బుల్లెట్ మీద, నాకు బుల్లెట్ ఉంది, నేను కూర్చున్నానంటే నా కాలు కిందికి ఇలా పోతాయండి, ఆయన కాలు ఇలా స్ట్రైట్గా ఉన్నాయి.
అంటే నిజంగా బుల్లెట్ మీద ఆయనకి కాళ్ళు అందకుండానే ఇన్ని సంవత్సరాలుగా ఆయన బుల్లెట్ నడుపుతూ ఉన్నారా?
ఇప్పుడు అది పాయింట్ కాదండి.
మరి మీరు చెప్పేది అలాగే ఉంది కదా.
ఆయన వినండి వినండి వినండి, let me complete అండి. ఈ ఫోటోలో చూస్తే పొట్టి మనిషి అని కనబడతా ఉంది. అందుకే నేను అంటాను వినండి అని చెప్పి. ఇప్పుడు ఈ ఫోటో చూడండి, కంపేర్ సీసీటీవీలో కాలు బరాబర్ కింద పెట్టాడు, ఇంకా కాలు ఫోల్డ్ అయి ఉన్నది. అంటే లాంగ్ కాల్లో ఇంకా వీడియోలో చూస్తుంటే ఇట్లా ఇట్లా అని చెప్పి ఇంకా దూరం పెట్టి నూకుతా ఉన్నాడు. పర్సనాలిటీ మొత్తం డిఫరెంట్ అని చెప్పి I'm trying to prove.
Okay,
ఆ బుల్లెట్ మీద ఉన్న వ్యక్తి వినండి, బుల్లెట్ మీద ఉన్న వ్యక్తి ప్రవీణ్ అన్న కాదు.